యంగ్ బ్యూటీ Sreeleela గురించి అందరికీ తెలిసిందే. వచ్చి రాగానే వరుస ఆఫర్స్ అందుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు మాత్రం అవకాశం లేక ఖాళీగానే ఉంది. అయినా కూడా అది మాత్రం అస్సలు చేయనని చెప్తోందట. యంగ్ బ్యూటీ Sreeleela డ్యాన్స్ వేస్తే థియేటర్లు షేక్ అవుతాయి. ఇప్పటికే ధమాకా, గుంటూరు కారం సినిమాలో Sreeleela డ్యాన్స్ చూసాం. గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడతపెట్టి సాంగ్ లో దుమ్ము లేపేసింది Sreeleela. కానీ హీరోయిన్ గా అవకాశాలు అందుకోలేకపోతోంది. ఇప్పటి వరకు Sreeleela నటించిన సినిమాలో ఒక్క భగవంత్ కేసరి సినిమాలో మాత్రమే కాస్త ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ చేసింది. అయినా కూడా గుంటూరు కారం తర్వాత మరో కొత్త సినిమా కమిట్ అవ్వలేదు. ప్రస్తుతం ఆమె చేతిలో పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే ఉంది. ఈ సినిమా ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఇప్పుడే చెప్పలేం. కానీ కోలీవుడ్ నుంచి Sreeleela కు సూపర్ ఆఫర్లు వస్తున్నట్లుగా చెప్తున్నారు. అజిత్ నటిస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీలో ఛాన్స్ కొట్టేసినట్లుగా సమాచారం. అయితే Sreeleela డ్యాన్స్ చూసిన తర్వాత అమ్మడితో ఐటమ్ సాంగ్ చేయించడానికి శతవిధాలుగా ట్రై చేస్తున్నారు మేకర్స్. ఇటీవలే దళపతి విజయ్ హీరోగా నటిస్తున్న గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ లో స్పెషల్ సాంగ్ కోసం Sreeleela ను సంప్రదిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. వాస్తవానికైతే దర్శకుడు వెంకట ప్రభు ముందుగా సెకండ్ హీరోయిన్ గా Sreeleela ను అనుకున్నారట. కానీ లాస్ట్ మినిట్ లో హీరోయిన్ కాదు ఐటమ్ బ్యూటీ అనేసరికి ఏ మాత్రం ఆలోచించకుండా నో చెప్పేసిందట. అసలు ఇప్పట్లో ఐటమ్ సాంగ్ చేసే ఛాన్స్ లేదని చెప్తోందట Sreeleela. అవసరమైతే సెకండ్ హీరోయిన్ గా అయినా చేస్తాను, కానీ ఐటమ్ పాటలో మాత్రం నటించనని చెప్పేసిందట. కాబట్టి ఇప్పట్లో Sreeleela నుంచి ఐటమ్ సాంగ్ కష్టమనే చెప్పాలి.